కులమని నిన్ను వివరమడిగితే ఏమని చెప్పుదురోరన్నా? పూటకు మోపెడు గడ్డిని కోసి కుడిదిని పోసి పాలని పిండితే ఆ నల్లని బర్రె కులమేంటన్నా, ఆ తెల్లని పాల కులమేందన్నా? ఏ కులమని నన్ను వివరమడిగితే ఏమని చెప్పుదురోరన్నా? పూటకు మోపెడు గడ్డిని కోసి కుడిదిని పోసి పాలని పిండితే ఆ నల్లని బర్రే కులమేంటన్నా, ఈ తెల్లని పాల కులమేందన్నా? ఏ కులమని నన్ను వివరమడిగితే ఏమని చెప్పుదురోరన్నా? పారను పలుగును చేతను బట్టి మంచి నీళ్ళవో బావిని తీస్తే ఊరిన ఊట కులమేందన్నా, పారిన నీటి కులమేందన్నా? ఏ కులమని నన్ను వివరమడిగితే ఏమని చెప్పుదురోరన్నా? కులమేదైనా మతమేదైనా మనమంతా మరి ఒకటేనన్నా, మనమంతా మరి ఒకటేనన్నా.
అన్ని కులాల వారి రక్తం.